తోటకి పురుగు అందుకు పట్టింటది కదా, వాటి నివారణ కోసం ఇప్పుడు దశపర్ని కషాయం ఏ విధంగా చేయాలో మా మాస్టర్ ట్రైనర్ చెప్తారు, చూడండి.
నా ఓన్ ఫీల్డ్ ఏటీఎం మోడల్ అటు ఏ గ్రేడ్ వేరుశనగ మోడల్కి విత్తడం జరిగింది. వాటికి మనం పురుగులు తెగుళ్ళు నివారణ కొరకు దశపర్ని కషాయాన్ని మనం తయారు చేసుకోవడానికి ఇక్కడ ఆకులు మనం చూస్తున్నాం చూడండి. ఈ ఆకులన్నీ కూడా తేవడం జరిగింది. ఈ ఆకులు ఏమేమి ఉన్నవి మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఉస్తాకు, గన్నేరు, ఎర్ర గన్నేరు, ఎంపిలాకు, కానగాకు, అటు నుండి వేపాకు, రావాకులు, అదేవిధంగా జామాకులు, అదేవిధంగా అత్త కోడలాకు. ఇది అత్త కోడలాకు చూడండి. ఇది మా దగ్గర విరివిగా దొరుకుతుంది, ఎక్కువ దొరుకుతుంది, ఎక్కడ చూసినా ఉంటుంది. అదేవిధంగా ఉమ్మెత్తాకు చూడండి, ఉమ్మెత్తాకు. అటు నుండి జామలో ఇంకో రకం జామాకు, అదేవిధంగా సీతాఫలమాకు, సీతాఫలం, అటు నుండి ఆముదమాకు, గన్నేరాకులు ఇంకో రకం. అటు నుండి చూడండి మందారమాకు, అటు నుండి ఇది జిల్లేడాకు చూడండి. అదేవిధంగా నాటు ఆవు పేడ, అంటే డ్రమ్ము, దీంట్లోకి అల్లం దంచుకోవడం కూడా జరుగుతుంది. మెత్తగా అల్లం దంచడం, తెల్లగడ్డలు, అటు నుండి పచ్చిమిరపకాయలు, పొగాకు,
ఇది మిక్సీకి ఎత్తి బాగుంటుందిరా.
ఇంగవ 200 గ్రాములు ఇంగవ, 100 గ్రాముల పసుపు. ఇవన్నీ కూడా మనము ఇప్పుడు ఈ ఆకులన్నీ కూడా ముక్కలు ముక్కలుగా మనము కట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ ఆకులన్నీ ముక్కలుగా కట్ చేసిన తర్వాత మనం అన్నిటినీ కూడా కలుపుకోవడం జరుగుతుంది. చూడండి ఆకులన్నీ ఎన్ని ఉన్నాయో. కట్టర్ చూడండి ఏ విధంగా దీంట్లో పెట్టడం, అన్నీ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవడం అనమాట. కట్ చేసిన దాన్ని మళ్ళీ మనం ఆ డ్రమ్ములో అన్నీ కలుపుకోవడం జరుగుతుంది.
40 రోజుల తర్వాత పిచికారీ చేసుకోవాలి.